హాయ్ గాయ్స్, ఇది నా ఫస్ట్ యూట్యూబ్ వీడియో. సో ఇది నా ఫస్ట్ వ్లాగ్. సో మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో నా ఛానల్ పేరు V R ride. So please make sure subscribe. So ఈరోజు అయితే నేను కాకినాడ నుంచి హైదరాబాద్ ట్రైన్లో, అది జనరల్లో ట్రావెల్ చేస్తున్నాను. సో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీకు షేర్ చేస్తాను. సో అక్కడ కనిపించిన ఇద్దరైతే నా ఫ్రెండ్స్. సో మేము ఈరోజు జనరల్లో గౌతమి ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేస్తున్నాం. సో మీరు ఇక్కడ చూసినట్లయితే జనాలు ఎంతమంది ఉన్నారో చూసుకోండి. లిటరల్లీ జనరల్ కోచ్కి చాలామంది జనాలు వచ్చారు. ఆ కోచ్లు ఎక్కుతున్న జనాలను ఒకసారి చూడండి, నార్మల్గా లేరు, కొట్టుకుంటున్నారు, తోసుకుని తోసుకుని మరీ ఎక్కేస్తున్నారు జనాలు అందరూని. మేము ఎలాగ ఎక్కాలో మాకే అర్థం కావట్లేదు. ఈ లోపు మా ఫ్రెండ్ పరిగెట్టుకుంటా ఫస్ట్ కో భోగికి వెళ్ళి ప్లేసులు సెట్ చేస్తాడు. సెట్ చేస్తాడు, మాకు రెండు సీట్లు దొరికినాయి. సో మేము ఏదోలాగా అటు ఇటు వెళ్ళి ఏదోలాగా సెట్ అయిపోయాం సీట్స్లో. సో మంచిగా రెండు సీట్లు దొరికినాయి. వీడే నా ఫ్రెండ్, వీడి పేరు లీలా సాయి కిరణ్. సో మనకి సీట్లు సెట్ చేసింది వీడే అనమాట. సో తర్వాత మెల్లగా ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అందరూ బాయలు చెప్పుకుంటూ ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. సో కాకినాడ పోర్ట్ నుంచి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో తర్వాత మనం రాజమండ్రి వెళ్తాం. సో ఫస్ట్ టైం జనరల్ కోచ్ ట్రావెల్ చేస్తున్నాను. సో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో షేర్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. సో రాజమండ్రి వచ్చిన తర్వాత సడన్గా ఒకేసారి జనాలు అందరూ వచ్చేసారు. లైక్ లిటరల్లీ ఎంతమంది వచ్చారంటే కనీసం లోపల ఖాళీ లేదు, కాల్ పెట్టడం కూడా ఖాళీ లేదు, అంతమంది జనాలు వచ్చేసారు. సో అయినా సరే ఇంకా ఎక్కుతానే ఉన్నారు జనాలు. జనాలు ఎక్కుతా ఉన్నారు, ఖాళీ లేదు, కనీసం లిటరల్లీ ఊపిరి కూడా ఆడట్లేదు నాకు. అయినా సరే మనం ఏం చేయలేం, జనరల్ కోచ్ ఎలాగే ఉంటుందని చెప్పారు వాళ్ళు. ఏం చేస్తాం ఇంకా, జనరల్ కోచ్లో ఎలాగే ఉంటుంది బాబు, అడ్జస్ట్ అవ్వాలని అందరూ చెప్పారు. ఇంకేం చేస్తాం, మనం కూడా అడ్జస్ట్ అయ్యాం. కానీ లిటరల్లీ ఊపిరి కూడా ఆడట్లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అలాగే చాలాసేపు వరకు కూర్చున్నాను. అలాగా జనరల్లో ఖాళీ లేదు, పైగా అటు ఇటు తిరుగుతున్నారు కొంతమంది అయితే. లిటరల్లీ అసలు ఎందుకు తిరుగుతున్నారో వాళ్ళకి కూడా అర్థం అవ్వకుండా తిరుగుతున్నారు. కనీసం ఇక్కడ చూడండి, నా సీటు పక్కనైతే బ్యాగులు పెట్టేశారు. ఇంకా లిటరల్లీ ఎలాగుందంటే కనీసం ఊపిరి ఆడట్లేదు, గాలి ఆడట్లేదు. ఒక సైడ్ ఏమో మనుషులు ఉన్నారు, ఒక సైడ్ విండోలోంచి ఏమో గాలి ఆడట్లేదు. లిటరల్లీ చాలా ఇబ్బంది పడిపోయాను నేను. ఇంకా మా ఫ్రెండ్కి చెప్పా, అరే ఇలా పని అవ్వదు మనకి, మనం పైన ఏదైనా సీట్ చూసుకుందాం అప్పర్ బెర్త్లో, సో పైకి ఎక్కేద్దాం మనం, పైకి ఎక్కేసామంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, తర్వాత మనం ప్రశాంతంగా కూర్చోవచ్చు అని చెప్పి మా ఫ్రెండ్కి చెప్తే సరే అయితే ఏదో ఒక అన్నయ్యని సెట్ చేస్తానని ఒక అన్నయ్యతో మాట్లాడాడు. మాట్లాడి, అన్న ఇలా కింద సీట్ ఉంది, విండో సీటు, మీరు ఇక్కడికి వచ్చి కూర్చుంటారా, మేము పైకి వెళ్ళిపోతామని మాట్లాడితే ఆ అన్నయ్య ఒప్పుకున్నాడు. సో మా ఫ్రెండ్ ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఇంకొక అతనితో మాట్లాడి నన్ను కూడా పైకి రప్పించేలా చేశాడు. సో మంచిగా పైకి వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ కూర్చోలేమురా బాబు, ఇంతమంది జనాలు వచ్చేస్తున్నారు, మనం ఇక్కడ కూర్చోలేమని చెప్పేసి మెల్లగా పైకి అయితే వెళ్ళిపోయాము మేము. పైకి వెళ్ళిపోయాక లిటరల్లీ మంచిగా ప్రశాంతంగా అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గాలి తగులుతుంది ఫస్ట్. సో ప్రశాంతంగా కూర్చున్నాం. అమ్మయ్య కింద నుంచి పైకి వచ్చాంరా బాబు అనిపించింది. లిటరల్లీ అంతమంది జనాల మధ్యలో కూర్చోవాలంటే it's very tough, చాలా హారబుల్గా ఉంది, చాలా కష్టంగా ఉంది అక్కడ. సో తర్వాత ఆరామ్సే అలా కూర్చుని మంచిగా రెండు వీడియోలు అయితే తీశాను. లిటరల్లీ చెప్పాలంటే నియర్లీ ఈ భోగిలోనే టూ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ పైన ఉంటారు. అండ్ ఇంకా మేము బ్యాగులు పట్టుకుని పైకి వచ్చాం. బ్యాగులు ఎక్కడ పెట్టాలో తెలియక పైన ఫ్యాన్లు ఉంటే వాటి మధ్యలో పెట్టేసాం బ్యాగులు. ఇంకా ఏం చేయాలో తెలియలేదు. బ్యాగులు ఇంక చేత్తో పట్టుకుని కూర్చోలేం కాబట్టి పైన పెట్టేసాం. ఇంక కింద చూసినట్లయితే జనాలు, బ్యాగులు, కనీసం వాళ్ళు నార్మల్గా నుంచున్నారా మనుషుల మీద నుంచున్నారా కూడా తెలియకుండా నుంచున్నారు అందరూని. సో అలాగైతే జరిగింది. టైం వచ్చేసి నైట్ టూ ఓ క్లాక్ అవుతుంది. అందరూ మంచిగా పడుకున్నారు. కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు పడుకున్నారు, నుంచున్న వాళ్ళు నుంచున్నట్టు పడుకున్నారు, ప్లేసులు దొరకనోడు ఎలా పడితే అలా పడుకున్నారు. సో మేమైతే కనీసం పడుకోవడానికి స్కోప్ కూడా లేదు. పడుకుందామంటే ఎక్కడ కింద పడిపోతామో అని భయం వేసింది. సో నైట్ అంతా అలాగే కూర్చున్నాం. సో ఇంకెలాగో ఇంకో వన్ అవర్ ఆగితే సికింద్రాబాద్ వచ్చేస్తుందని ఇంక నేను అలా కూర్చుని చూస్తాన్నా. సో ఇంక ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పడుకున్నారు. ఇంకా కొంతసేపు అయిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఫోర్ థర్టీకి సికింద్రాబాద్ స్టేషన్ అయితే వచ్చింది. సో ఒక్కొక్కరు లేచి స్టేషన్కి దిగడం స్టార్ట్ చేశారు. సో మేము కూడా మా బ్యాగులు తీసుకుని దిగడానికి రెడీ అయ్యాం. సో దిగడానికి హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది లిటరలీ. అందరూ దిగేసరికి, వాళ్ళ బ్యాగులు లగేజ్లు తీసుకుని దిగేసరికి చాలా టైం పట్టింది. So exactly five o'clock అవుతుంది సికింద్రాబాద్ వచ్చేసరికి. నా లైఫ్లోనే అతి కష్టమైన జనరల్ ట్రావెల్స్ ఎక్స్పీరియన్స్ నాకు ఇది. ట్రైన్లో నేను ఎప్పుడు జనరల్లో ట్రావెల్ చేయలేదు. This is my first experience. So తర్వాత మా ఫ్రెండ్ తన రూమ్కి వెళ్ళిపోయాడు. తర్వాత నేను నా పీజీకి వెళ్ళిపోయాను. సో ఈ వీడియో ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్. డెఫినెట్లీ నేను మంచి కంటెంట్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో నా ఫస్ట్ వీడియో నేను బాగా తీయడానికి ట్రై చేశాను. సో ఫస్ట్ వీడియో కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నెక్స్ట్ వీడియో నుంచి ఆన్ వీడియో మాట్లాడడానికి ట్రై చేస్తాను. So please share, subscribe and support and like also. So thank you for watching.